అలాగే ప్యాక్డ్ ఫుడ్ ప్రోడక్ట్స్ లైక్ మనం భుజియా అవి తింటూ ఉంటాం, నమ్కిన్ ప్రోడక్ట్స్ కానీ, కాఫీ కానీ, చాక్లెట్స్ కానీ, ఇలా రెగ్యులర్గా వాడే ఇటువంటి చిన్న చిన్న వాటిల్లో ఇంతకుముందు 12%, 18% డిఫరెంట్ డిఫరెంట్గా చూసాం. ఇప్పుడు వాటన్నింటినీ ఒకటే చేస్తూ 5% స్లాబ్లో తగ్గించారు. సో దీనివల్ల కూడా మనకు 13% వరకు GST తగ్గుతుంది. అదేవిధంగా డ్రై ఫ్రూట్స్ కూడా మనం ఎంతో తింటూ ఉంటాం డైలీ, వాటిపైన 12%, 18% డిఫరెంట్ డిఫరెంట్ స్లాబ్స్ ఉన్నాయి. ఇప్పుడు వాటి ప్రైస్ కూడా చాలా తగ్గబోతుంది, ఎందుకంటే వాటి GST కూడా 5% స్లాబ్లోకి మార్చారు. దాంట్లో కూడా మనకు 13% వరకు GST తగ్గుతుంది. సో ఈ చేంజెస్ వల్ల నిజంగా కామన్ పర్సన్స్కి, మిడిల్ క్లాస్ పర్సన్స్కి నిజంగా బెనిఫిట్ ఉందా అంటే ఉందండి. ఎలాగంటే ఇందాక నేను చెప్పినట్టు చాలా స్లాబ్స్ మనకు 5%, 12%, 18% ఉన్నాయి కదా. ఇప్పుడు వాటన్నింటిని 5% స్లాబ్లోకి కన్వర్ట్ చేసేసారు, కొన్నింటికి GST తీసేశారు. సో దీనివల్ల యావరేజ్గా మనం చూసుకుంటే ఒక middle class family per month ఒక 10,000 to 15,000 తీసుకునే గ్రాసరీ పైన ఎంత లేదన్నా కూడా యావరేజ్గా ఒక 10% తగ్గుతుంది.